వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయల టాప్ రేట్ పలికింది ఫిఫ్టీ రూపీస్ సన్న చిక్కుడు యాభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ వైట్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ మిర్చి నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పద్నాలుగు రూపాయలు ఫోర్టీన్ రూపీస్ ముల్లంగి పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కందికాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ట్వంటీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ముప్పై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ థర్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్టా పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ పుదీనా కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై నాలుగు రూపాయలు ట్వంటీ ఫోర్ రూపీస్